Hi friends, welcome to Easy Stocks Telugu. ఈరోజు మనం ప్రస్తుత భారత్ స్టాక్ మార్కెట్లో చర్చకు వస్తున్న విషయం గురించి మాట్లాడుకుందాం. అదేనండి T+0 settlement system. ఇప్పటి వరకు మనకు తెలిసిన విధానం ఏంటి? T+1 settlement. అంటే మనం ఈరోజు షేర్ కొనుగోలు చేస్తే దాని ఫైనల్ సెటిల్మెంట్ మరుసటి రోజు జరిగేది. ఇది ప్రస్తుతం ఎన్ఎస్ఈలో మరియు బిఎస్ఈ రెండింటిలోనూ అమల్లో ఉంది. కానీ ఈ వ్యవస్థను ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో SEBI ఇప్పుడు T+0 settlement సిస్టమ్ని ప్రవేశపెట్టి పైలట్ బేసిస్లో చేయాలని నిర్ణయించుకుంది. అయితే ఈ T+0 అంటే ఏంటి? సరళంగా చెప్పాలంటే T+0 అనేది బై టుడే సెటిల్ టుడే అనే కాన్సెప్ట్ మీద జరుగుతుంది. ఉదాహరణకు మీరు ఉదయం 11 గంటలకు కంపెనీ షేర్లు కొన్నారనుకోండి, అదే రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రంలోగా ఆ షేర్స్ మీ డీమెట్ అకౌంట్లోకి వచ్చేయాలి. ఫండ్ కూడా వెంటనే క్రెడిట్ లేదా డెబిట్ అయిపోవాలి. ఇది ఎవరికి ప్రయోజనం తెలుసుకుందాం. 1, హై ఫ్రీక్వెన్సీ ట్రేడర్స్ అంటే తరచుగా పెద్ద మొత్తాల్లో ట్రేడింగ్ చేసే వాళ్ళకు, ఇన్స్టెంట్ ఫండ్ రిలీజ్ చేసే వాళ్ళకు ఇది పెద్ద ప్రయోజనం అండి. 2, ఇంట్రాడే నుంచి షార్ట్ టర్మ్ ట్రేడింగ్ స్ట్రాటజీలో ఇన్స్టెంట్ లిక్విడిటీ ఉండడం వల్ల క్యాపిటల్ ఎక్కువ ఎఫిషియెంట్గా వాడుకోవచ్చు. మూడోది, ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్కి కూడా ఇది ఒక పాజిటివ్ సిగ్నల్. ఎందుకంటే గ్లోబల్గా కూడా ఇమీడియట్ సెటిల్మెంట్ కాన్సెప్ట్ జరుగుతుంది. ఉదాహరణకి అమెరికా ఇంకా T+2 సెటిల్మెంట్లో ఉంది. ఇండియా ఒకే రోజు సెటిల్మెంట్కి వెళ్తే అది గ్లోబల్ బెంచ్ మార్క్ అవుతుంది. అయితే ఇందులో సమస్యలు ఉన్నాయా లేవా తెలుసుకుందామా? ఉన్నాయి. 1, బ్యాంక్స్, డిపాజిటర్స్, క్లియరింగ్ కార్పొరేషన్స్ ఇవన్నీ ఒకే రోజు సెటిల్మెంట్ ప్రాసెస్ చేయాలి. అంటే ఈకోసిస్టమ్ స్ట్రాంగ్ ఆటోమేషన్తో ఉండాలి. 2, రిటైల్ ఇన్వెస్టర్స్ మాత్రం ఇమీడియట్ పే ఇన్ చేయటం కష్టం కావచ్చు. ఉదాహరణకు మీరు యూపీఐ ద్వారా పేమెంట్ చేస్తే వెంటనే పే ఇన్ కంప్లీట్ చేయకపోతే సెటిల్మెంట్ ఫెయిల్యూర్ అవుతుంది. మూడోది, రిస్క్ మేనేజ్మెంట్ భాగంలో మార్జిన్ రిక్వైర్మెంట్స్ కూడా పెరగచ్చు. అందుకే SEBI first 100% అమలులో చేయకుండా కొన్ని సెలెక్టెడ్ సెక్యూరిటీస్పై మాత్రమే పైలట్ మోడ్లో T+0ని అమలు చేస్తుంది. మొత్తం షేర్స్పై ఇది ఒకేసారి అమలవుతుందో మరి లేదో ఇప్పటికీ స్పష్టత లేదు. మరి టోటల్గా చూసుకుంటే T+0 settlement ఒక రెవల్యూషనరీ స్టెప్. ఇండియా వరల్డ్లోనే ఫాస్టెస్ట్గా సెటిల్మెంట్ వైపు వెళ్తుంది. కానీ ఇది రిటైల్ ఇన్వెస్టర్స్కి సింప్లిఫై చేస్తారా లేక ప్రొఫెషనల్ ట్రేడర్స్కి అడ్వాంటేజ్ అవుతుందా అనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? రిటైల్ ఇన్వెస్టర్స్కి అయితే T+0ను welcome చేస్తారా లేదా రీఫ్రెష్ టైం కూడా ఇవ్వకుండా వెంటనే సెటిల్మెంట్ చేయడం రిస్క్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. Thanks for watching. Easy Stocks తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.